ఒక 3 సంవత్సరాల్లో బట్టి అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఇది, ముఖ్యంగా కొత్తపల్లి సుబ్బారాయుడు ఏ పార్టీలోకి వెళ్తాడు అన్న దాని మీద ఉత్కంఠకి ఈ రోజున పూర్తి స్థాయిలో తెరదించడం జరుగుతుంది. ముఖ్యంగా ముందుగా పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నా. అంటే ఏ పార్టీలోకి వెళ్తారన్న విషయంలో జనసేన పార్టీలోకి జాయిన్ అవటానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా నియోజకవర్గ అభివృద్ధి కానీ రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ మనం ఆలోచన చేసినప్పుడు ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధికి ఆయన కంకణం కట్టుకుని ఈ 4-5 సంవత్సరాలు బట్టి ఆయన